ఈ రోజున ఒక కిలాడి స్త్రీతో జరిగేది ఇది. గుండె బద్దలవుతుంది, వెంటనే తెలుసుకోండి, లేకపోతే చాలా వరకు నష్టపోతారు. ఈ రాశి జాతకులకు ఈ యొక్క తిథి నాడు ఈ స్త్రీతోటి జరిగేది ఏమిటంటే, ఏదైతే రాసి ఉందో దాని ద్వారా మీరు చాలా వరకు నష్టపోబోతున్నారు. అంతేకాకుండా ఆ జరిగే దాన్ని బట్టి మీ గుండె కూడా బద్దలవుతుంది. వెంటనే తెలుసుకోండి, లేకుంటే మాత్రం చాలా వరకు నష్టపోతారు. వారి పేర్లు కూడా చెబుతామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ రాశి వారికి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మరువద్దు. ప్రతి ఒక్క జీవితంలో కూడాను మనకి ఎవరికి తెలియని ఎటువంటి అపకారం చేయకపోయినా, ఎటువంటి నష్టం మనం చేయకపోయినా మన మీద కొంతమంది వ్యక్తులు పగబడిపోతూ ఉంటారు. కారణం ఏమిటి అని చెప్పి ఆలోచిస్తే ఏదీ ఉండదు. ఒక్కసారిగా వారు మనల్ని ఇంత ఎత్తులో చూడలేకపోవడం, లేదా మంచి డ్రెస్ చేసుకున్నా, మంచిగా తింటున్నా, మంచిగా నలుగురితో కలిసి వెళ్తున్నా కానీ, నలుగురితో కలగలిసి సరదాగా గడుపుతున్నా కానీ, ఏదైనా సినిమాకి వెళ్తున్నా, షికారుకి వెళ్తున్నా, కాస్తంత పండగ మంచిగా చేసుకున్నా మనల్ని చూడలేని వారు కొంతమంది ఉంటారు. ఎందుకని చెప్పి ఆరా తీస్తే దానికి సమాధానమే ఉండదు. అది వారికి మాత్రమే తెలియాలి. ఇలాగే ఈ రాశి వారి యొక్క జాతకంలో ఎప్పుడూ జరుగుతూ వస్తుంది. గత కొద్ది మాసాలుగా ఈ నరదృష్టి ప్రభావంతో సమస్యలు కూడా వస్తున్నాయండి. మీ యొక్క జీవితంలో చాలా రకాలుగా ఇలా జరుగుతుంది. అసలు కారణం అనేదే లేకుండా కొన్ని శత్రుత్వాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఈ రాశి వారి గురించి మొదటగా మనం మాట్లాడుకోవాలి. వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఒక రకంగా చెప్పాలంటే అమాయకులుగా చెప్పుకోవచ్చు. అమాయకులు కదా అని చెప్పి తెలివి లేని వారు అనుకుంటే పప్పులో కాలేసినట్లే. చాలా తెలివైన వారు కూడా సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వీరికి ఎటువంటి నష్టం అనేది కలిగించుకోకుండా వీరు ఎప్పటికప్పుడు కూడా చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. అలాగే ఏదైనా కష్టం వచ్చినా కూడా చాలా ధైర్యంగా పోరాడే మనస్తత్వం కలిగిన వారు. కొంతమంది మిగతా రాసుల వారితో పోల్చుకుంటే మిగతా రాసుల వారు చిన్న కష్టం వచ్చినా కానీ దాన్ని భూతద్దంలో చూసి వామ్మో వాయో అని చెప్పి గుండె బద్దలు కొట్టేసుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి గుండె బద్దలు కొట్టుకునేంత కష్టం వచ్చినా స్టడీగా నిలబడుతూ ఉంటారు. అలాగే ఎదుటి వారు ఎవరైనా కష్టాల్లో ఉంటే కనుక వారికి దీన్ని చూసి చాలా ఈజీగా నవ్వు వస్తుంది. కానీ వీరికే లోపల బాధ తెలుసు. ఇది ఎంత తేలికగా సాల్వ్ చేసుకోవచ్చు అనేది వీరే ఆలోచిస్తారు. ఎందుకు దీన్ని చూసి నేను ఇంతగా భయపడుతున్నాను అని చెప్పి మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటారు. మీ కష్టాల నుండి బయటపడడానికి మీకు చాలా మంచి సలహాలు ఇచ్చేవారు ఉంటారు. రాశి వారి యొక్క సలహాలు పాటించి కష్టాల నుండి బయటపడిన వ్యక్తులు కూడా ఉన్నారు.
ఇలా రకరకాలుగా వీరి యొక్క జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక ఈ రాశివారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. కాబట్టి భగవంతుడు ఎంత మంచి వాళ్లకు అయినా సరే, ఎంత ధైర్యం ఉన్న వాళ్ళకైనా సరే, ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా ధైర్యవంతులకి కష్టాలు వస్తాయి. వీరికి ఊహ తెలియక ముందు ఏవి సుఖాలు అనుభవించారో, ఏ జీవితాన్ని అనుభవించారో, ఎంత అద్భుతాలు చూశారో మనకైతే తెలియదు. ముఖ్యంగా ఊహ వచ్చిన తర్వాత నుంచి ఎప్పుడైతే పెళ్లి వీరి జీవితంలోకి ఎంటర్ అయ్యిందో అప్పటి నుంచి లేనిపోని కష్టాలు వచ్చి నెత్తి మీద బండలా పడుతున్నాయి. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల చాలా బాధలు అనుభవిస్తారు. ఒకటి అనుకుంటే మరోటి జరుగుతుంది. ఏది కూడా మనశ్శాంతిగా జరగదు. ఏది కూడా అనుకున్నట్లుగా జరగదు. ఎప్పుడూ కూడాను కోరుకున్నవి అనేవి జరగవు. ఒక రకంగా మనం ముఖ్యంగా ఇప్పుడు స్త్రీల గురించి మాట్లాడుకుంటే ఈ రాశి వారి యొక్క స్త్రీల గురించి, పురుషుల గురించి కూడా చెప్తాము. స్త్రీల గురించి ముఖ్యంగా ముందు మాట్లాడుకుంటే వీళ్ళ యొక్క హస్బెండ్ లేదా వీరి యొక్క పార్ట్నర్, భర్త ఎవరైతే ఉన్నారో వీరిని ఎంతగానో టార్చర్ చేస్తారు. అంటే వారికి లేని అలవాటు ఉండదు. ఇటు మద్యం తాగడం, ఇంకా ఎక్స్ట్రా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైతే ఉంటాయి అంటే మందు కాకుండా ఇంకా సిగరెట్ తాగడం కానీ, లేదంటే గుట్కాలు తినడం కానీ ఇటువంటివి అన్నీ వీరికి ఉంటాయి. ఇది మంచిది కాదు అని చెప్పినందులకు గాను ఎన్నోసార్లు వీరి మీద చెయ్యి కూడా చేసుకున్న సందర్భాలుంటాయి. కొన్ని సందర్భాల్లో మరొక వివాహిత స్త్రీతోటి ఈ రాశికి చెందిన భర్తలు వేరే అక్రమ సంబంధం అనేది పెట్టుకోవడం వల్ల వీరి జీవితాలు విడిపోయి ఎవరి జీవితాలు వారు చూసుకుంటున్నటువంటి జీవితాలు కూడా వీరిలో ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా భర్త లేకపోతే జీవితం ముగిసిపోదు. ఇటు పిల్లల్ని పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకు మంచి చెడు తేడా నేర్పించాలి. పిల్లలని ఎక్కువగా అంటే వారి మీద ప్రేమ, వారి మీద ఎక్కువ ఎఫెక్షన్స్ పెట్టుకుని వారి జీవితంగా బ్రతికిన ఆడవారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా ఇటు పుట్టింటి వారి సపోర్ట్ అనేది లేకపోయినా, ఇటు అత్తింటి నుండి సపోర్టు లేకపోయినా వారి కష్టాన్ని వారు నమ్ముకుని వారి కాళ్ల మీద వారు నిలబడి ఒక మగవాడిలాగా జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్ళి పిల్లలకు ఒక జీవితాన్ని ఏర్పరిచిన స్త్రీలు చాలామంది ఉన్నారు. ఇటు పురుషుల్లో చూసుకున్న చాలామంది చేత మోసగింపబడ్డం, నా అని చెప్పి అనుకున్న వారే ఎక్కువగా మోసగించడం, అలాగే నా అనుకున్న వారిని నమ్మి ఎక్కువ ధనాన్ని వారికి ఖర్చు పెట్టడం, ఎక్కడా ఏది కూడా తగ్గకూడదు అనే ఉద్దేశ్యంతో కొన్ని వీరికి సంబంధించిన ఖర్చులు అనేవి ఎక్కువగా పెట్టుకోవడం, కొంచెం వీరికి ఏదైతే అవసరమో అవసరానికి తగినంత కంటే కూడా ఎక్కువగా వాడుకోవడం వల్ల కొంత అప్పుల పాలు అయిపోవడం, దీనివల్ల కొంచెం సంఘంలో గౌరవం అనేది తగ్గడం, దీనివల్ల మానసికంగా కృంగిపోవడం, అయినప్పటికీ కూడాను వాటిని ఎట్లాగైనా కానీ తీర్చాలి అనే ఉద్దేశ్యంతో కష్టపడి పని చేసుకుని వచ్చే రూపాయి ఇటు అప్పులు తీర్చుకుంటూ జీవితంలో సుఖం కానీ సంతోషం కానీ ఎందుకు నోచుకోకుండా జీవితాన్ని అలా గడవాలి కదా అని చెప్పి నెట్టుకుంటూ వెళ్ళి పురుషులు కూడా వీరిలో ఉన్నారు. ఇలా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలా బాధలకే వీరి జీవితం అంకితమా అన్నట్లుగా వీరి జీవితాలు అనేవి ఉంటాయండి. ఈ రాశి వారికి చెప్పుకుంటేనే చాలా బాధగా, చాలా కష్టంగా, చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. భగవంతుడు పరీక్షలన్నీ ఏకదాటిగా మాకే పంపేస్తున్నాడా? రోజులన్నీ కష్టంగా గడ్డుగా గడుస్తున్నాయి. గొంతు మింగుడు పడ్డం లేదు, మా గొంతు మింగుడు పడ్డం లేదు, ఏం చేయాలి ఈ సమస్య అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పడే వాళ్ళకి మాత్రమే ఇది చాలా బాగా తెలుసు. దీని అర్థం చూసేవారికి తెలియదని. కానీ ఎలాగైనా ఒకటి సాధించాలి, ఈ కష్టాన్ని ఎలాగైనా దాటేయాలి, ఇది మళ్ళీ నా జీవితంలోకి రాకుండా ఉండడానికి నేను ఎలాగైనా కానీ పోరాడాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టి ముందుకు వెళ్తున్నారు. ఇలా నెట్టుకొస్తూ ఉన్న వీరికి, ఈ రాశి జాతకులకు కొంచెం కోపం ఎక్కువగా మారింది. అనుకుంది సాధించాలి అనే పంతం కూడా ఎక్కువ. ఎక్కడా కూడా తగ్గనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా మారారు. కొట్టి కొట్టి రాయి శిల్పంగా మారితే వీరి గుండె రాయిలాగా మారిపోయింది. ఏదైనా ఇష్టం లేని వారు ఒక మాట చెప్తే ఆ మాట నేను ఎందుకు వినాలి అనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు వీరు. కొంచెం వీరికి తల్లిదండ్రుల నుంచి జెనెటిక్గా అంటారు కదండి, ఇలా జెనెటిక్గా కొంచెం కోపం, కొంచెం ఆవేశం, ఇంకొంచెం మూర్ఖత్వం, మొండితనం, కొంచెం అప్పుడప్పుడు కేరింగ్ లేకుండా ఒకరికి విలువ ఇవ్వకుండా మాట్లాడే పరిస్థితి. అందరి విషయంలో ఇలాగే ఉండరు, కానీ కొన్ని విషయాల్లో ఇలా ఉంటారు. ఎవరిని కూడా తుంచి పడేసేలాగా, తీసి పడేసేలాగా ఉండరు. కానీ ఎదుటి వారి యొక్క మాట తీరును బట్టి వీరు కొంచెం గౌరవం ఇవ్వకుండా మాట్లాడతారు. అలాంటి వారి విషయంలో ఒక లెక్కలో ఇచ్చి పడేస్తారని చెప్పొచ్చు. అటువంటి మనస్తత్వం కలిగిన వారు. కాకపోతే ప్రతి వ్యక్తికి కూడాను జీవితంలో శత్రువులు ఉంటారు. అలా ఈ రాశి వారికి ఇటు ఆడవారికి చూసుకున్నా ఇటు మగవారికి చూసుకున్నా వాళ్ళలోనే ఎక్కువగా శత్రువులు ఉంటారు. ముఖ్యంగా ఒక కిలాడి స్త్రీతోటి వీరు కొద్ది సంవత్సరాల నుంచి నరకాన్ని పడుతున్నారు. ఇక్కడ ఎక్కడ తేడా వచ్చింది అనే పాయింట్ కంటే కూడా వీరు మిమ్మల్ని చూడలేని తనం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎంతో సంతోషకరంగా ఆనందదాయకంగా మారాల్సిన మీ జీవితం నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అన్నట్లుగా మీ జీవితం పగిలిపోయింది. అలా వీరి యొక్క దృష్టి దోషం వల్ల మీ కుటుంబాలు చీలిపోయాయి. మీ యొక్క మాటలకు ప్రభావితమయ్యి ఎదుటి వారు మిమ్మల్ని లెక్క చేయకుండా మాట్లాడుతున్నారు అని కూడా చెప్పొచ్చు. ఎక్కడ వీక్నెస్ దొరుకుతుందా కుటుంబంలో, వాళ్ళకి వీళ్ళకి మధ్యన ఎలా చిచ్చు పెడదామా, ఒకరికి ఒకరికి గొడవలు మధ్యలో ఎలా సృష్టిద్దామా అని చెప్పి చూడ్డానికి ఎప్పటికప్పుడు ఒక కన్ను వేసి ఉంచుతారనమాట.
వీరు ఎవరు అసలు? రక్త సంబంధమా లేకపోతే బయటవారా, లేదా బయట నుండి మీ ఇంటికి వచ్చిన వారా, మీ ఇంట్లోనే ఉన్నవారా? ఈ విషయం గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క స్త్రీ మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, బయట నుండి వచ్చి మీ రక్త సంబంధాన్ని మనువాడిన స్త్రీ అన్నమాట. దాన్ని బట్టి ఆ స్త్రీ మీకు అర్థమవుతుందని చెప్పి ఒక్కసారి ప్రయత్నించండి, అర్థం చేసుకోండి. దీన్ని బట్టి వారితో మీకు జరిగిన నష్టాలు, వారి వల్ల మీకు పడిన ఇబ్బందులు, ఎక్కడ ఏ లూజ్ దొరికితే ఎలా లాగారు, మిమ్మల్ని ఏ ఒక అవకాశం దొరికినప్పుడల్లా ఎలా అవమానించారు మిమ్మల్ని, ఇవన్నీ కూడా మీరు ఒక లిస్టే తయారు చేయొచ్చు అనమాట. ఒక పుస్తకం పెన్ను తీసుకుని రాసుకుంటే గత కొద్ది సంవత్సరాల నుంచి వారి వల్ల మీరు సఫర్ అయిన ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒక పుస్తకం నిండిపోతుంది. అంతవరకు మిమ్మల్ని టార్చర్ చేశారని చెప్పొచ్చు. మీకు వారంటే ఎక్కడో కొంచెం భయం కూడా ఉంటుంది. ఎక్కడో అంటే నేను ఇలా చేస్తే వారి వల్ల ఇంకా ఏదైనా నష్టం వస్తుందేమో, ఎందుకు భయపడని వాళ్ళు కూడా వారి యొక్క గయ్యాళితనానికి, వారి యొక్క గద్దరితనానికి వారి చుట్టూ ఉండే 10 మందిని చూసి కానీ ఏదైనా కానీ కొంచెం మీరు వెనకడుగు వేస్తూ ఉంటున్నారు. ఇది వారు ఎప్పుడూ పసిగట్టేశారు. మిమ్మల్ని ఎలాగైనా కానీ ఏ సందర్భంలో అయినా కానీ అడగాలని ఉద్దేశ్యంతో మిమ్మల్ని ఆటలాడుకుంటున్నారు. చాలా వరకు కూడా ఈ క్షణం కూడా ఏ సందర్భం వచ్చినా కూడా ఎక్కడికక్కడ మిమ్మల్ని తొక్కేయాలి అనే ఉద్దేశ్యంతో ఆ కిలాడి స్త్రీ ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ ఒక స్త్రీని కిలాడి అని చెప్పి మాట్లాడినందుకు మొదటగా మీరు మమ్మల్ని క్షమించాలి. ఎప్పుడు కూడా ఎవరు కూడా ఒక మాట అనేది ఎదుటి వారిని అనేటప్పుడు ఎందుకు అంటున్నారా అని చెప్పి ఆలోచించి అనాలి. ఎప్పుడు కూడా నోరు జారకూడదు. ఒక వ్యక్తి గురించి కానీ మన మీదే కుళ్ళు పెట్టుకుని మనల్ని నాశనం చేయాలి అని చెప్పి, మనల్ని ఎదగకుండా చేయాలని చెప్పి, మన ఇంట్లో గొడవలు పెట్టాలి, మనకి చిచ్చు పెట్టాలి అని చెప్పి చూస్తున్న వ్యక్తులను ఇంతకంటే మనం చెడు కోరుకునే వారిని చూస్తున్నప్పుడు ఇంతకంటే ఏ గొప్ప పేరుతో పిలవాలో వాళ్లను మాకైతే అర్థం కాలేదు. కాబట్టి కిలాడి అనే మాట వాడాల్సి వచ్చిందనమాట. కాబట్టి ఇక్కడ స్త్రీని అవమానించినట్లు లెక్క కాదు. ప్రతి స్త్రీ కూడా ఆదిశక్తితోటి సమానమే. ప్రతి స్త్రీలో కూడా ఆ దుర్గమ్మ తల్లి ఉంటుంది. కానీ కొంతమంది చిచ్చు పెట్టే వాళ్ళు కూడా ఉంటారండి. కొంతమంది ఎలాగైనా కానీ పతనం చేయాలి వీరిని అనే ఉద్దేశ్యంతో ఉంటారు. ఒక స్త్రీయే మరొక స్త్రీకి శత్రుత్వంగా మారుతూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో కూడా ఆ స్త్రీ వల్ల ఎంతో నరకాన్ని చవిచూస్తారు. ఒక రకంగా మీ కాపురాలు వేరుపడ్డానికి కూడా ఈ కిలాడి స్త్రీయే కారణభూతము. ఇలా మీరు ఒకటి కాదు, రెండు కాదు, వీరి గురించి చెప్పుకుంటూ పోతే ఇందాక మేము అన్నట్లుగా ఒక పుస్తకమే రాయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను మీరు వారి గురించి ఆలోచించుకుంటే మీ గుండె బద్దలైపోతుంది. ఏమీ చేయని ఏమీ చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారిని ఎదురీది ఢీ కొనాలి అంటే నిజంగా మీకు ఒక రకంగా అది ఒక టార్గెట్ లాంటిది. అంత ఈజీగా వారిని ఢీ కొనలేరు. ఎందుకంటే బాగా అంటే ఒక క్రమశిక్షణతో పెరిగిన వాళ్ళు, ఒక పద్ధతి, మాకంటూ ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ను మేము దాటి వెళ్ళకూడదు అని అనుకునే వాళ్ళు మీరు. కానీ ఎందుకైనా రెడీ, దేనికైనా సిద్ధం, ఇక్కడ నలుగురితో మాకు సంబంధం లేదు అని చెప్పి తెగించిన జాతి ఒకటి ఉంటుంది. ఆ తెగించిన జాతికి చెందిన వారి ఆ స్త్రీ. ఇలా వారికి ఒక పద్ధతి ఉండదు. వారికి ఏదైతే తెగిస్తే అదే లోకము. వాళ్లతోటి ఎప్పుడూ కూడా పోటీ పడ్డానికి వెనకడుగులోనే మీరు ఉంటారు. దీనికి అర్థం ధైర్యం లేక కాదు, మీకు ఎదుర్కొనే తెలివితేటలు లేక కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ పెంట మీద రాయి వేస్తే చింది మన మీదే పడుతుంది అనే ఉద్దేశ్యంతో ఎక్కడికక్కడ మీరు వారికి దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏం పర్వాలేదండి, వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా నష్టాలు అనేవి పొందారు. తలచుకుంటే మీ గుండె బద్దలైపోతూ ఉంటుంది. ఇది బాగా చాలా తెలుసు. కానీ మీ జీవితంలోకి ఈ స్త్రీ ఉందా లేదా అని చెప్పి ఒకవేళ ఉంది అంటే కనుక్కోండి. ఎస్, మీరు ఏమిటంటే గనక క్లియర్గా వాళ్ళ పేరుతో సహా మేము చెప్తున్నామండి. మీరు కూడా మీ జీవితంలో వారు ఉంటే గనక కింద కామెంట్ చేయమని చెప్తున్నాము. ఇటువంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించడం కూడా దండగే. మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు వీరి గురించి ఆలోచించి. కాకపోతే జాగ్రత్తగా ఉండండి. ఇందాక మేము చెప్పినట్లుగా రాయి అయితే వేసే ప్రయత్నం చేయకండి. కాకపోతే ఎక్కడ కూడా మీ యొక్క బలం కానీ, మీ యొక్క బలహీనత కానీ, మీ యొక్క లోటుపాట్లు కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, మీ యొక్క కుటుంబంలో కలహాలు, జగడాలు, కష్టమైన నష్టమైన కానీ వారు మీ చేత చెప్పించుకోవడానికి అనేక రకాల దుస్సాహసాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవకాశం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి లొంగొద్దు, దొరకొద్దు, మీ ఇంటి గుట్టు బయట పెట్టొద్దు. ఇలా జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే గనక ఇప్పటికే దాదాపు వారి వల్ల 80% నష్టపోయారు. ఈ రోజున ఆ 20% కూడా నష్టపోయి మౌనంగా మిగిలిపోతారు. పోయిన పరువుని, వచ్చిన నష్టాన్ని ఎలా మార్చుకోవాలి అని చెప్పి ఆలోచించుకోండి. కానీ ఇంకా పూర్తిగా ఆ యొక్క సుడిగుండంలోనే చిక్కుకోవాలి అనుకుంటే అది ఖచ్చితంగా అవివేకమే అవుతుంది అనే విషయం గుర్తుంచుకోండి. కాబట్టి ఈ రోజు నుంచి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. తెలివిగా మేనేజ్ చేసుకుంటూ రండి. ఇంటి గుట్టు ఎవ్వరికి, స్త్రీకి కానీ పురుషులకు కానీ పంచొద్దు. ఏ రోజు ఎవ్వరికి చెప్పొద్దు. మీ భాగస్వామికు, కట్టుకున్న బంధానికి, కన్న బంధానికే చేరవేయండి.
మీకు బాలేదు అన్నా, మీ కుటుంబంలో ఇది అవసరమన్నా వారి గురించి మీకు ఏది అందదు, ఏది దక్కదు. ఒక్క రూపాయి ఎవ్వరి వల్ల పుట్టదు. ఊరికనే పై మాటకి అయ్యో పాపమని చెప్పి వెళ్ళిపోయాక వెనకాల రకరకాలుగా వారి గురించి మాట్లాడతారు. వారి వల్ల మీకు పైసా ఉపయోగం ఉండదు. ఎంత బంధువైనా కానీ వాళ్ళు వాళ్ళ లిమిట్స్ని దాటరు. ఎందుకంటే వారికి ఒక కుటుంబం ఉంటుంది, వారికి బాధ్యత ఉంటుంది. వారి బాధ్యత పూర్తి చేసుకుని ఎదుటి వారికి ఇచ్చేంత ఆశ ఉండదు, ధనము ఉండదు. ఒకవేళ ధనం ఉంటే ఆశ ఉండదు, ఆశ ఉంటే ధనం ఉండదు. మీకోసం త్యాగం అనేది ఎవరూ చేయలేరు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఈ విషయాన్ని తెలుసుకుని జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు ఈ రోజున ఈ యొక్క తిథి నాడు ఏమిటంటే మీ యొక్క జీవితం అనేది కొంచెం సమస్యలతోటి చిక్కుకొని ఉంటుందని చెప్పొచ్చు. కొన్ని కుటుంబ కలహాలు అనేవి ఇబ్బందికరంగా మారొచ్చు. దేనికైనా కానీ ఓర్పు అనేది చాలా అవసరం. ఒక్కొక్కసారి మన జీవితాలు మనకి నచ్చినట్లు ఉండకపోయినా భగవంతుడు మనకి కష్టాన్ని పెట్టారు అంటే కనుక దాని నుంచి ఏదో ఒక గుణపాఠం నేర్చుకుని తీరడానికి ఆ కష్టాన్ని పెట్టారు అని చెప్పి భావించి ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి అని చెప్పి ఆలోచించండి. కుటుంబంలో కాస్తంత ఓర్పుగా ఉండండి. అనవసరంగా మాట పెదవి దాటి బయటకు రానివ్వద్దు. ఎంత ఓర్పుగా ఉన్నారు అంటే అంత ప్రశాంతత మీకు దక్కుతుంది. ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. మీకు ఎప్పుడైనా కానీ ఇంట్లో నిత్యము దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగటివ్ శక్తి అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణంతో నిండుకుంటుంది. దీనివల్ల అనేక రకాలైన కుటుంబ కలహాలు కూడా దూరం అవుతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా మీకు గురుబలం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గురుబలం ఇంకాస్త మీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం కుదిరితే ప్రతి గురువారం కూడా బాబాగారి గుడికి వెళ్ళండి. బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి దునిలో ఒక కొబ్బరికాయ వేయడం వల్ల, బాబాని దర్శించుకోవడం వల్ల, బాబాగారి పాదాలు తాకడం వల్ల మీకు గురుబలం పెరిగి అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీకు నరదృష్టి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ నరదృష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మీ అంతటికి మీరే కల్లు ఉప్పు తీసుకొని, అంటే రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు తీసుకొని కుడి చేతి వైపుకి 3 సార్లు, ఎడమ చేతి వైపునకు 3 సార్లు తిప్పి తీసుకొని నీళ్లలో పడేయండి. దీనివల్ల మీకు నరదృష్టి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, బయట వాళ్లకు అన్ని విషయాలు చెప్పొద్దు. ఏది కూడా కుటుంబం గురించి ప్రత్యేకించి బయట వాళ్లకు చెప్పొద్దు. దానివల్ల అలుసయ్యే అవసరం ఉంటుంది, అలుసైపోతారు. దానివల్ల పైసా ఉపయోగము ఉండకపోగా ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు ఇబ్బంది పెరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే డబ్బు జాగ్రత్త. మీ చేతిలో ఒక్క రూపాయి ఉంటే ఆ రూపాయి మీది. మీ చేతి నుండి జారనిస్తే ఆ రూపాయి అయిపోయేంత వరకు మీరు నిద్రపోరు. ఏదో ఒక రకంగా లేని వస్తువు తెచ్చుకుందామా, ఈ వస్తువు తెచ్చుకుంటే ఇల్లు అందంగా ఉంటుంది, ఇది కొంటే చాలా బాగుంటుంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచనలు అనేవి తగ్గించుకోండి.
పోయిన రూపాయి ఎప్పుడూ తిరిగి రాదు. ఒక రూపాయి రావడానికి ఎంత కష్టపడాలో అది మీకు బాగా తెలుసు. కాబట్టి డబ్బుని పొదుపు చేసుకోవడం నేర్చుకుంటే మీకు భవిష్యత్తులో అది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా, మీ కన్న బిడ్డలైనా, లేకపోతే మీ పక్కింటి వాళ్ళైనా, మీ తోబుట్టువులైనా, ఎవరినైనా కూడా గుడ్డిగా నమ్మడం మీకు అంత మంచిది కాదు. ఈ రోజున మీకు అన్ని రకాలుగా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే తెలివిగా ఆలోచించాలి, జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి. చూసిన వెంటనే ఏదైనా చేసేయాలి అనే మాటను వెంటనే ఆపేసేయండి. ఇలా అనొద్దు. ఆలోచన ముఖ్యం. అది ఉంటేనే చాలా వరకు మీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. అయితే మీరు ఏమిటంటే ఏదైనా 100% కూడా ఆలోచించి మాట తీసుకోండి. అర్థమైంది కదండి ఈ రాశి వారికి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చిందని అనిపిస్తే వీడియోకి చిన్న లైక్ ఇచ్చి వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. ఈ వివరాలు అన్నీ నిజమైతే ఎస్ అని కమెంట్ చేయండి, లేదంటే ఓం నమశివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. ధన్యవాదాలు.